పేద ప్రజలకు నమ్మకమైన వైద్య సేవలు కేంద్రంగా పేరొందిన కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి ప్రస్తుత ఓపీ రిజిస్ట్రేషన్ విధానం రోగులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తోందని, ఓటీపీ, ఆధార్ లింక్ వంటి నిబంధనల వల్ల రోగులు తీవ్ర అసహనానికి గురవుతున్నారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు మండలం పాత గాడిమొగ గ్రామానికి చెందిన పంతాడి ధనలక్ష్మి, కాకినాడకు చెందిన శివగంగ అనే మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓపీ టికెట్ కోసం ఓటీపీ రావాలని, పరీక్షలు చేయించుకునేందుకు కూడా ఫోన్ ఓటీపీ అవసరమని అంటున్నారని, లేదా ఫోన్లో బుకింగ్ చేసుకోవాలంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది స్మార్ట్ ఫోన్ ఉన్నవారికే సాధ్యమవుతుంది. మరి నిరక్షరాస్యులు, వృద్ధుల పరిస్థితి ఏంటని కొందరు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధానం సెల్ ఫోన్ కంపెనీల ప్రమోషన్ కోసమేనేమో అని కొందరు ఎద్దేవా చేశారు. ప్రజలకు సులభంగా ఉండాల్సిన ఓపీ రిజిస్ట్రేషన్ విధానం ఇప్పుడు ప్రభుత్వ వైద్యం పొందాలనే వారి ప్రయత్నానికే అడ్డంకిగా మారుతోందని అన్నారు. పేదలు, వృద్ధులు, స్మార్ట్ ఫోన్ లేని వారు చివరికి ప్రైవేట్ ఆసుపత్రుల వైపు మొగ్గు చూపాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ భారం నుండి ప్రజలను విముక్తి చేసేందుకు సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలని కోరుతున్నారు.
పేరు పంతాడు ధనలక్ష్మి అండి. పాత పాతగడిమొగ నుంచి వచ్చానండి. నడుము బాధ విపరీతమైన బాధ అండి. వంగుంటే వాకలు తొడలేకపోతున్నానండి, ఏడుపు వచ్చేస్తుందండి, పైకి లేగలేకపోతున్నానండి. అటువంటి పరిస్థితుల్లో నేను పెద్ద హాస్పిటల్కి వచ్చానండి. హాస్పిటల్కి వస్తే ఆధార్ కార్డు అడిగారండి. ఆధార్ కార్డు నేను మర్చిపోయి వచ్చేసానండి. ఓటీపీ అడిగారండి, సెల్ నెంబర్ అడిగారండి. సెల్ నెంబర్ ఓటీపీ నాకు తెలియదండి. తెలియపోతే నువ్వు తెలియపోతే వెళ్ళిపోయండి, తెచ్చుకుని రాయండి అన్నారండి. మళ్ళీ నేను కా గాడిమాగ వెళ్ళి అక్కడి నుంచి తెచ్చినప్పటికీ నా పరిస్థితి ఎలాగుంటుందండి చెప్పండి. ఇక్కడ చాలామంది ఇబ్బంది పడిపోతున్నారండి పేదవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మనిషి పడుకుంటే లేకలేక కూర్చుని దేకి వాకలు తుడుచుకుంటున్నానండి నేను. అటువంటి పరిస్థితుల్లో వచ్చానండి. లేదు గాడిమొగ అక్కడికి వెళ్ళి మళ్ళీ రావాలంటే ఇప్పుడు రేపు ఆదివారం అండి, మళ్ళీ ఆదివారం సెలవు, సోమవారం రావాలంటే నా పరిస్థితి ఏంటండి? పెద్ద హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటున్నానండి. ఇప్పుడు వెళ్ళాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ కాకినాడ నుంచి గాడిమొగ వెళ్ళాలి. ఆ పరిస్థితిలో నేను ఎక్కడికి వెళ్ళలేనండి. అంత విపరీతమైన బాధ అండి.
నా పేరు శివగంగ అండి. నేను ఇప్పుడు కాకినాడ జనరల్ హాస్పిటల్‌కి మా పెద్దమ్మ గారికి చూపించడానికి ఆవిడకి నడుము నొప్పి అనేసి ఇక్కడికి వచ్చాము. అయితే ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆధార్ కార్డు లింకు అనేది ఓటీపీ సిస్టమ్ పెట్టడం వల్ల ఇక్కడ సామాన్య ప్రజలు, రోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అంటే ఒకరికి చదువు ఉంటది, ఉండకపోతది. అసలు కాకినాడ జనరల్ హాస్పిటల్ అంటే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి చూపించుకుంటారు. ఒకరికి వయసు పెద్దది ఉంటది, చదువు ఉండదు, ఫోన్ ఉండదు.
ఆ! వీటి వల్ల అక్కడేమో ఓటీపీ చెప్పాలి, అక్కడేమో సర్వర్ సరిగ్గా పనిచేయదు, వాళ్ళకి ఓటీపీ చెప్పడం రాదు, ఫోన్ ఎక్కడో వదిలేసుకుంటారు. ఒకవేళ ఫోన్లో ఓటీపీ చెప్పడం కోసం మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరో ఒకరు సపోర్ట్ తెచ్చుకోవడం, ఆ రోజు వాళ్ళు కూలి పని చేసుకుని బతికే వాళ్ళు ఇద్దరు ముగ్గురు పనులు ఆగడం. ఇక్కడ సిస్టమ్ పని చేయకపోయినా ఓటీపీ లేకపోయినా మళ్ళీ ఆ రోజు వైద్యం అందదు, ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ వీళ్ళు వైద్యానికి వచ్చారు అని అంటే ప్రాణాలు కాపాడుకోవడానికి వస్తారు కానీ ఇంత సఫర్ అయ్యి ఇక్కడ ప్రాణాలు పోగొట్టుకోవడానికి కాదు కదండి. ఇదివరకట్లో అయితే ఇలా రాగానే ఓ ఓపీ సీట్ రాసేసేవారు, దాన్ని బట్టి వెంటనే వైద్యం అందేది. కానీ ఈ రోజు ఓటీపీ అంటున్నారు, తర్వాత స్మార్ట్ ఫోన్ ఉండాలంటున్నారు, మళ్ళీ జీరా అక్కడెక్కడ ఎక్స్రే తీయించుకునే చోట స్మార్ట్ ఫోన్ ఉండాలంట, అప్పుడు మన ఎక్స్రే మనం స్మార్ట్ ఫోన్ పంపిస్తారంట. స్మార్ట్ ఫోన్ అప్డేట్ అంత ఎవరికి ఉంది ఇప్పుడు? సామాన్య ప్రజలకి, ఈ ముసలి వాళ్ళకి, ఈ ఓపిక లేని వాళ్ళకి అసలు ఇవన్నీ ఈ సిస్టమ్స్ ఎలా తెలుస్తాయి? మొబైల్ కంపెనీలు పెంచడానికా లేకపోతే పేద ప్రజలకు వైద్యం అందించడానికా అనేది అర్థం కావట్లేదు. ఆ సర్వర్లా సరిగ్గా పనిచేయవు, ఆ నర్సులా సరిగ్గా సమాధానం చెప్పరు. అక్కడ ఓపీ రాసి వాళ్ళు ఏమో రాసేసి చీట్ ఇచ్చేస్తున్నారు, అయితే ఏ యూనిట్కి వెళ్ళాలనేది వాళ్ళు చెప్పాలి. సరే ఇక్కడ ఓటీపీ వస్తుంది, ఓటీపీ వచ్చిన తర్వాత చేతుల మీద రాస్తున్నారు, చిన్న స్లిప్ పెట్టుకుని రాయలేరండి. తర్వాత విసుక్కుంటున్నారు, కసురుకుంటున్నారు. ఒక బతుకుదామని వచ్చేవాడికి ఇక్కడికి వచ్చేసరికి చచ్చిపోతే బెటరు అన్నంత విసుగొచ్చి, ప్రాణం మీద విసుగొచ్చి ఈ రోజు సామాన్యుడు జనరల్ హాస్పిటల్లో చూపించుకోవడానికి చాలా వేతన పడి వాడికి బతుకు మీదే ఆశపోతుంది. అంటే ఈ సిస్టమ్ అనేది మీరు పెట్టండి సార్. ఎక్కడ ఇంటింటికి ఆశా వర్కర్లను పెట్టారు, మీరు ఆరోగ్య పరిస్థితుల్ని వీళ్ళకి ఫ్యూచర్లో మేజర్ ఏదైనా ఉంటే మంచి హార్ట్ అటాక్లు ఇలాంటి వాటికి పనికి వస్తుంది ఈ సిస్టమ్ అనేది. ఒకవేళ మీరు మంచి ఉద్దేశంతో పెడితే ఆ ఉద్దేశం ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకునే వాళ్ళకి ఎక్కడ పెట్టకండి. అది వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీకు ఆశా వర్కర్లు ఉన్నారు కదా, నర్సులు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరిని ఇంటికి పంపించి అక్కడ హెల్త్ చెకప్లు తీసుకోండి, అక్కడ ఆధార్ లింకులు చేయండి, అక్కడ ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ ఆరోగ్యం చెడిపోయి అనారోగ్యంతో బాధపడుతూ వస్తారు. ఇక్కడ నుంచో పెట్టి ఓపీ దగ్గర నుంచో పెట్టి డాక్టర్ దగ్గర నుంచో పెట్టి ఎట్లా sir?
Okay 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 Continue చేసుకో.
దయచేసి గవర్నమెంట్ ఈ ఆధారు ఓటీపీ అనే సిస్టమ్ తీసేసి పాత పద్ధతి ఏదైతే ఉందో వచ్చిన వెంటనే సామాన్యుడికి వైద్యం అందేలా చూడండి దయచేసి.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి సూపరింటెండెంట్ నియంతృత్వ ధోరణిపై టీడీపీ ముప్పై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ ఆగ్రహం. తక్షణమే బదిలీ చేయకపోతే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని హెచ్చరిక. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రస్తుత ఓపీ విధానంతో రోగుల ఇక్కట్లు. సెల్ ఫోన్ కి ఓటీపీ విధానాన్ని రద్దు చేసి వైద్యాన్ని సరళీకృతం చేయాలని పలువురు డిమాండ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో జరిగిన చోరీని నాలుగు రోజుల్లో ఛేదించిన పోలీసులు. చోరీకి పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేసి సుమారు యాభై లక్షల విలువైన నాలుగు వందల అరవై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.